ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుచున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము యెషయా గ్రంథం 43వ అధ్యాయము 2వ వచనం. నీవు జలములలో బడి దాటినప్పుడు నేను నీకు తోడయుందును. దేవుని వాగ్దానము. ప్రభు ఏమంటున్నాడంటే, నీవు జలములలో పడి దాటినప్పుడు నేను నీకు తోడుగా ఉంటానని ఆయన మనతో చెబుతున్నారు. ప్రవాహము లాంటి కష్టాలు, ఉపద్రవములు, వేదనలు, బాధలు మనలను చుట్టుకున్న దేవుడు మనకు తోడుగా ఉండి మనలను నడిపించువారు ఆయన. ఇశ్రాయేలు ప్రజలు ఎర్ర సముద్రమును దాటి వెళ్ళారు. వారు యెరికోను సమీపించినప్పుడు కూడా యొర్దాను నీళ్లను ఆయన రాశిగా నిలిపి తన ప్రజలు ముందుకు కొనసాగడానికి మార్గము ఏర్పరిచి ఇచ్చినటువంటి గొప్ప దేవుడు ఆయన. తన ప్రజలైనటువంటి మనందరి పట్ల అదే ప్రేమ కలిగి ప్రవాహం లాంటి కష్టాలు, హఠాత్తుగా జలాలు పొర్లుకుంటూ వచ్చినా అవి మనకు తోడుగా ఉండి మనలను నడిపించునవిగా ఉంటూ ఉన్నాయి. ప్రభువు తన కృపాహస్తము మనకు తోడుగా ఉంచి మనలను ఆశీర్వదించువాడు ఆయన. ఒకసారి ఇద్దరు దైవజనులు దూర ప్రాంతంలో ఉన్న ఒక గ్రామానికి వారు సువార్త ప్రకటన కొరకై వెళ్ళారు. వారు వెళ్ళే మార్గములో ఒక వాగును దాటుకొని వారు వెళ్ళాలి. ఆ వాగు ఎండి ఒక్క చుక్క నీరు కూడా లేకుండా కనిపించింది కనుక వారు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ గ్రామమునకు వాగును దాటి వెళ్ళి సువార్తను ప్రకటించి మరలా తిరిగి వారు వస్తూ ఉన్నారు. అప్పుడు కూడా వాగు అదే పరిస్థితితో ఉన్నది. అందుకనే వారు ఆ వాగును దాటి వెళుతూ ఉండగా హఠాత్తుగా పై ప్రాంతంలో విపరీతమైనటువంటి వర్షము కురిసి ఆ వాగు జలముతో నిండి పైనున్నటువంటి జలము ప్రవాహముగా మారి వేగముగా వస్తూ ఉన్నాయి. వీరు ఇటు అటు పరుగెత్తలేక మధ్యలో చిక్కుకున్నారు. నీరు వారిని చుట్టుకున్నది. ఇటు పరిస్థితిలో వారికి ఏమి చేయాలో తెలియలేదు. ప్రభు వైపు చూసి, ప్రభువా, జలములలో పడి దాటినప్పుడు నేను నీకు తోడై ఉంటానని చెప్పినటువంటి గొప్ప దేవుడవు, మమ్మలను కాపాడమని వారు దేవుని వైపు చూసి మొరపెట్టినారు. ఆ నీటి ప్రవాహంకి వారిద్దరు కొట్టుకొని పోతూ ఉన్నారు. ఎక్కడ నుండో ఒక చెట్టు విరిగి ఆ చెట్టు అలాగనే మొద్దుతో కూడా అది వేగముగా వచ్చి వారి చెంత చేరింది. వీరు ఆ మొద్దు మీద దానిని గట్టిగా కరుచుకొని వీరిద్దరు కూడా ఆ ప్రవాహము ఎటువైపుకు వెళితే అటు తేలడము మొదలుపెట్టారు. కొద్ది దూరము పోయినటువంటి ఆ మొద్దు గట్టున ఉన్నటువంటి వేరొక చెట్టు దరిన అది అలాగనే నిలబడిపోయినది. వారు ఆ రాత్రంతా ఆ చెట్టు దగ్గరే దానిని పట్టుకొని వారు నిలబడ్డారు. ఉదయకాలమందు ఆ గ్రామ ప్రజలు తెల్లవారుతుండగా వచ్చి చూసినప్పుడు వీరిద్దరూ ఆ చెట్టు దగ్గర ఉండడము చూశారు. వారు వచ్చి వీరిని కాపాడి సురక్షితంగా వారిని గట్టుకు చేర్చినారు. అవును దేవుని బిడ్డలారా, దేవుడు మనకు తోడుగా ఉన్నటువంటి వాడు. ఆయన బిడ్డలైన మనము ప్రవాహం లాంటి కష్టాలలో, ఎంతో ఉపద్రవంలో మనం చిక్కుకున్నప్పుడు దేవుడు మీకు తోడుగా ఉండి సురక్షితంగా మిమ్మలను రక్షించగలడానికి ఆయన సమర్థుడు. ఆ ప్రవాహాలను చూసి భయపడకండి. జలములలో మీరు దాటునప్పుడు నేను మీకు తోడై ఉంటానని చెప్పిన గొప్ప దేవుడు మీకు తోడుగా ఉండి మిమ్మలను సురక్షితంగా కాపాడునుగాక. ప్రార్థించుకుందాం. గనుడా, నీకు వందనాలు. ఎన్నో శ్రమలు, కష్టాలు ప్రవాహము వలె నీ బిడ్డలను చుట్టుకున్నప్పుడు మీరు బిడ్డలకు తోడుగా ఉండి వారిని కాపాడమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమెన్.